దరిద్రస్యాగ్నిష్టరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే ధారయిష్యామి సంధేవ శరదం శతం. మాంగళ్యధారణ ముహూర్త భవతు. శ్రీమద్రఘోరమణ గోవింద గోవింద, ఆంజనేయ భక్త భరణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పసుపుకి ఎప్పుడు కూడా చక్కగా మంగళసూత్రం కట్టిన తర్వాత మాంగళ్యానికి పసుపు కూడా పెడతారు, పసుపు కుంకుమ. అదే ఎందుకయ్యా అంటే హరిద్రం అనేది చాలా చాలా పవిత్రమైంది కాబట్టి చాలా గొప్పదన్నమాట. నమస్కారం చేసుకోండి. ఓం శోభాప్రియోహం భవ్యతే శోభాయ దేవతాభ్యో నమః.
మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. హరిద్రాచూర్ణ కుంకుమచూర్ణం సమర్పయామి. సకలారాధనైః స్వర్చితం అస్తు.
శుభస్యః. తర్వాత మీరు అక్షంతలు తీసుకోండి. మీ నలుగురు తీసుకున్నారా? నలుగురు ఉన్నాయా? మీ అందరి చేతుల్లో అక్షంతలు ఉన్నాయి కదా, చాలా మంది చేతుల్లో ఉన్నాయి. లేని వాళ్ళకి నేను మళ్ళీ ఇస్తా, ఓకేనా? అక్షంతలలో చూడండి ఒకసారి అక్షంతలు ఇలా చూపించండి. ఎందుకు అక్షంతలు ఇచ్చారో తెలుసా మీ అందరికీ? ఇస్తారు ఇస్తారు எல்லாருக்கு தருவாங்க, அப்படி இருங்க பரவாயில்லை பேசாத. అక్షంతలు గోవిందా గోవిందంగా గోవిందా అంటే నిశ్శబ్దంగా ఉండండి అని అర్థం, అర్థమైందా? మరి అక్షంతలు ఎందుకు ఇస్తారో తెలుసా మీ అందరికీ? అక్షంతలు ఇందాక ఎవరు ఎవరుంటారని చెప్పాను నేను? పసుపులు ఎవరుంటారు? అక్షంతల్లో పసుపుని సంస్కృతంలో హరిద్రం అంటారు, విష్ణుమూర్తి లక్ష్మీదేవి అంటారు. అలాగే బియ్యానికి అధిపతి, అక్షంతలు ఏం కలుపుతున్నాం మనం? బియ్యం. ఆ బియ్యానికి అధిపతి చంద్రుడు, చంద్రుడు వంశకారకుడు. కాబట్టి చంద్రుడి యొక్క అనుగ్రహం ఉంటేనే మనం పనిలో అభివృద్ధి సాధించగలం. ఏ బిజినెస్ చేసినా పని చేసినా చాలా మంది చూడండి వర్క్ లో ఖాళీగా ఉండిపోతారు, ఏ పని చేయరు, డబ్బు ఇన్కమ్ జనరేట్ ఉండదు. కాబట్టి ధాన్యానికి అధిపతి చంద్రుడు. ఆ చంద్రుడు బియ్యంలో ఇప్పుడు ఎవరున్నారు? చంద్రుడు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, గురువు. ఇంతమంది దేవతలు అక్షంతల్లో ఉన్నారు. అక్షంతలు ఎలా ఇలా ఇసిరేయచ్చా? అవి కిందేసి తొక్కచ్చా? తొక్కకూడదు. గుర్తుపెట్టుకోండి, మీ చేతుల్లో ఉండే అక్షంతలు నేను చెప్పేంత వరకు దేవుడి దగ్గర వెయ్యకూడదు. ఒకటి. రెండోది, తలపైన దేవుడికి వేయచ్చా మనం? ఎక్కడ వేయాలి? పాదాల దగ్గర వేయాలి. గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేంత వరకు మీ చేతిలో ఉండే అక్షంతలు ఎప్పుడు మీరు వేయొద్దు, సరేనా? అలాగా స్వస్తి. అలాగే స్వామి వారికి ఇప్పుడు అంతమంది దేవతలతో బ్రహ్మచక్రం మీద తలంబ్రాలు పోస్తున్నాం చక్కగా. ఓం శోభత ప్రియోహం భవ్యతే శోభాయ దేవతాభ్యో నమః. సర్వాభీష్ట శ్రీ మహాదేవతాభ్యో నమః. సర్వతో శుభస్య మంగళాభీష్టాయ కృతం తేజస్యాః శోభాయ దేవతాభ్యో నమః. సర్వత శుభస్య మంగళాభీష్టస్యాః.
ధ్యానం గమనీయ కోమలకరైరాద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురుర్విప్రానుషానుగ్రహం బాహ్వోకంకణ బంధనం సముచితం మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం. సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధిం కరుణయో మార్తాండవంశేయయో కౌసల్యా నిజగర్భ సంభవపతే జన్మన్యసాధారణే జాతస్య రఘునాయకస్య జననం దేయాదిదం మంగళం. సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన. శ్రీ
లక్ష్మీనారాయణ సావధాన ఏదాం సర్వరూపేణ స్వస్తి.
తదే
సర్వాయ దేవతాభ్యో నమః ప్రియతాః సర్వమంగళాభీష్టాయ చ.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే అంగ్రీగుం స్మరామి. సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. రామస్య పత్ని జనకస్య పుత్రే సీతాంగన సుందర కోమలాంగే భూగర్భజాతా భువనైకమాతా వధూపరాభ్యాం వరదా భవంతు.
గోవిందా. హోమం చేయడానికి అది మరి దగ్గర
సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
కొబ్బరికాయలు, మీరు కొబ్బరికాయలు బాబు కొబ్బరికాయలు.